ఇంకా రెడీ అవ్వలేదేంటి, వ్రతానికి టైం అవుతుంది కదా అని తలస్నానం చేసి వచ్చిన రామ శౌర్యని అడుగుతూ ఉంటే, ఇదిగో షర్టు ఐరన్ చేసుకుందామని చేసుకుంటున్నాను అని శౌర్య ఐరన్ చేసుకుంటూ అన్నట్లు ఆద్య కూడా వ్రతానికి వస్తే బాగుంటుంది కదా, ఎందుకంటే మన ప్రేమ గెలిచి పెళ్లి వరకు వచ్చి మనం పెళ్లి చేసుకోవటానికి కారణం ఎంతైనా ఆద్యనే కదా అని శౌర్య చెప్తూ ఉంటే రామలక్ష్మి కోపంగా వింటూ ఉంటుంది. తర్వాత ఆద్య చెట్టు కింద కూర్చొని ఉంటే, చూడు ఆద్య, అత్తయ్య మామయ్యలతో పాటు మనం కూడా ఆ వ్రతానికి వెళ్తే ఎంత బాగుంటుంది, ఇప్పుడు అక్కడ అందరూ ఉంటారు కదా అని శ్రీను అంటూ ఉంటే, రామ పిలవలేదు కదా అని ఆద్య అంటుంది. రామలక్ష్మి పిలవకపోతే ఏంటి, తను పిలిస్తే ఎంత పిలవకపోతే ఎంత, నువ్వు ఒక్కసారి చెప్పేసే రామ నిన్ను వ్రతానికి పిలుస్తుంది అని శ్రీను చెప్పడంతో ఆద్య కోపంగా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. అయితే శ్రీను ఆద్య పక్కన వచ్చి కూర్చుంటాడని ముందే తెలుసుకొని ఒక మేకుని శ్రీను కూర్చునే ప్లేస్లో పెడుతుంది. అది తెలియక శ్రీను నేరుగా ఆద్య పక్కన వచ్చి కూర్చొని గట్టిగా కేకలు పెడుతూ అది గుచ్చుకోవడంతో రక్తం రావడంతో వెలువెలులాడుతూ ఉంటాడు. ఇక్కడేమో రామలక్ష్మి ఆద్యని పిలుస్తామని శౌర్య చెప్పడాన్ని వెంటనే ఐరన్ బాక్స్ని శౌర్య చేతిపై పడేస్తుంది. శ్రీను అక్కడ శౌర్య ఇద్దరు విలవిల్లాడుతూ ఉంటారు. నేను కావాలని చేయలేదు కదా అని రామలక్ష్మి చెప్తూ ఉంటే, అర్థమైంది, నీ కోపం ఏంటో నాకు అర్థమైపోయింది అని శౌర్య ఇప్పుడు ఇదంతా రామాకి సారీ చెప్పమనడం వల్లే కదా అని శ్రీనుకి అర్థమైపోతుంది. ఆద్యేమో చాలా అమాయకంగా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది.